నమస్తే అండి, నేను మీ ప్రశాంతి హౌస్ వైఫ్. ఈరోజైతే గర్ల్స్ యూనిఫామ్ ప్యాంట్ స్టిచ్చింగ్ చూద్దామండి. కటింగ్ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది, చూడండి. ఫస్ట్ అయితే రెండు పీసుల కింద కట్ చేసాం కదండి. ఫస్ట్ పీస్ని ఇలా రెండు వైపులా ఒక హాఫ్ ఇంచు వెడల్పుతో డబల్ ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ నాడ మనం స్టిచ్ చేసుకోవాలి కదండి, దానికోసం ఇలా నాడ ఎక్కించుకోవడానికి వీలుగా వన్ అండ్ హాఫ్ ఇంచు వెడల్పుతో మనం ఖర్చు పెట్టుకున్నాం కదండి. ఇలా దాన్ని ఫోల్డింగ్ చేసి ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా నీట్గా ఒక పావు ఇంచు వెడల్పుతో ఇక్కడ చివరన ఫోల్డింగ్ చేసి వన్ ఇంచు వెడల్పుతో ఫోల్డింగ్ చేయండి. ఇలా చివరి వరకు ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా సాగదీయకుండా, సాగదీస్తే వంకరలు వంకరలుగా బాగోదండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ రండి. చివరన కొంచెం రఫ్ ఇచ్చేయండి. దీన్ని డబల్ ఫోల్డింగ్ చేసి మధ్యలో చిన్న టక్ ఇవ్వండి. ఇప్పుడు ఇంకో పీసులు ఉన్నాయి కదండి, అవి తీసుకుని ఇలా పాదం వైపు మనం రెండించులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ చేయండి. డబల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేయండి. ఇలా నీట్గా స్టిచ్ వేయండి. ఇటువైపు కూడా ఇంకో స్టిచ్ వేయండి. మామూలుగా అయితే మధ్యలో బకరం పెట్టుకుంటే బాగుంటుందండి, కానీ నేను పెట్టలేదు, ఇంకా స్కూల్ యూనిఫామే కదా అని. రెండో పాదం కూడా అంతే. ఇలా ఈ రెండించులు డబల్ ఫోల్డింగ్ చేసి నీట్గా ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. అంతే. ఇటువైపు కూడా సేమ్ ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత చూడండి, ఈ రెండు పీసులు ఒరిజినల్ ఒరిజినల్ అనేది లోపల వైపు ఇలా ఉండేటట్టు చూసి పైన కిస్తా దగ్గర జాయింట్ చేయాలండి. ఇలా జాయింట్ చేయాలి. ఒకవైపు డబల్ స్టిచ్ వేయండి. మళ్ళీ ఇప్పుడు ప్రిల్స్ పెట్టుకోవాలండి. ఫస్ట్ పీస్ ఉంది కదండి, దానికి ఫస్ట్ నుంచి నాలుగు ఇంచులు మార్కింగ్ చేసి ఆ తర్వాత నుంచి ప్రిల్స్ వస్తాయండి.
ఇది పన్నా తక్కువగా ఉంది పీస్ అనేది, అందుకని ప్రిల్స్ తక్కువగానే వచ్చినాయండి. మూడు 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 చొప్పున వచ్చినాయి ప్రిల్స్ నాకు. పన్నా పెద్దగా ఉంటే ఆరు ఏడు ఎనిమిది కూడా వస్తాయండి ప్రిల్స్ అనేవి. ఈ క్లాత్ తక్కువగా ఉండడం వల్ల మూడే వచ్చినాయండి. ఇలా ప్రిల్స్ పెట్టిన తర్వాత కొంచెం కుట్టి తర్వాత మళ్ళీ మధ్యలో టక్ ఇచ్చాం కదండి, దాని నుంచి నాలుగు ఇంచులు ఎదరకు అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా మార్క్ చేసుకుని ఇక్కడ ప్రిల్స్ రావాలి. మళ్ళీ ఇక్కడ జాయింట్ చేసాం కదండి, ఆ జాయింట్ ఆ టక్ అనేది సమానంగా ఉండేలాగా సర్దుకుంటూ ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. అలా ఇలా నీట్గా మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడ కూడా సేమ్ అండి, నాలుగించులు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకుని ఇక్కడ వరకు కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఇక్కడ ప్రిల్స్ పెట్టుకోవాలి. మూడు ప్రిల్స్, హాఫ్ ఇంచు వెడల్పుతో మూడు మూడు ప్రిల్స్. తర్వాత కొద్దిగా కుట్టి తర్వాత ఫస్ట్ నుంచి మళ్ళీ నాలుగించులు ముందుకి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ ప్రిల్స్ రావాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిల్స్ పెట్టుకోవాలి. అంతే. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ డబల్ స్టిచ్ వేయండి. ప్యాంటుకి అనేది డబల్ స్టిచ్ ఖచ్చితంగా వేయాలండి, గట్టిగా ఉంటుంది. అంతే. రెండో వైపు కూడా జాయింట్ చేసేయాలండి. ఇప్పుడు ఈ రెండో వైపు కూడా ఓపెన్స్ ఉన్నాయి కదా, అవి కలిపి కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మనం ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక రెండించులు అనేది ఉంచి కింద నుంచి ఇలాగ రఫ్ చేసుకుని జాయింట్ చేసేసుకోవాలి. ఇలా సమానంగా సర్దుకుంటూ నీట్గా ఇలా జాయింట్ చేసుకోవాలి. మళ్ళీ డబల్ స్టిచ్. అంతే. ఇప్పుడు చూడండి, ఇలా పాదం దగ్గర నుంచి మొత్తం ఇలా జాయింట్ చేసుకోవాలి. ఆది ప్యాంట్ తీసుకుని వెడల్పు ఎంత ఉందో చెక్ చేసుకుని దాని ప్రకారం కుట్టుకుంటూ రావాలి. వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకున్నాం కదండి, సేమ్ వన్ ఇంచే వస్తుంది. ఆ వన్ ఇంచ్ వెడల్పుతో లాస్ట్ వరకు స్టిచ్చింగ్ చేసుకోవడమే.
నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే ఈ వీడియోలో కామెంట్ చేయండి. ఇలా ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, కిస్తా వైపు వచ్చే వరకు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మధ్యలో కొంచెం రఫ్ ఇవ్వాలి. ఇలా హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్ వెడల్పుతో సరిపోతుంది. తర్వాత మళ్ళీ వన్ ఇంచుకి పెంచుకుంటూ కుట్టుకుంటూ రావాలి. మళ్ళీ కొంచెం పెంచుకుంటూ చివరకు వచ్చేటప్పటికి వన్ ఇంచ్ ఖర్చు ఉండాలి. ఇలా సమానంగా సర్దుకుంటూ నీట్గా ఈ వెడల్పు చెక్ చేసుకుని ఈ మార్కింగ్ వరకు కుట్టేయాలి. డబల్ స్టిచ్ అండి. మళ్ళీ ఒక పావించు వెడల్పుతో డబల్ స్టిచ్ వేసేయండి. అంతేనండి, ప్యాంటు స్టిచ్చింగ్ అయిపోయింది. Thank you for watching.